హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఈరోజు మా ములక్కాయ చెట్టు చూద్దాం అనేసి వచ్చామండి. చూడండి ఏ విధంగా వచ్చాయో. చూడండి ఎంత ఎత్తున ఉందో చెట్టు. ఈ విధంగా అయితే కాయలు వచ్చాయండి. ఇది ఒకటే చెట్టుకు వచ్చాయండి. ఈ కొమ్మకు వచ్చాయి, ఆ కొమ్మకు వచ్చాయి, దీనికి వచ్చాయి. ఈ చెట్టుకి ఇంకా రాలేదండి, పూత ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. దీనికి కూడా సేమ్ అండి. నాలుగు మొలకలు పెట్టాను, మూడు మొలకలు అయితే వచ్చాయండి ఈ చెట్టుకు. టబ్లో పెట్టిన చెట్టు అండి. చూడండి ఈ విధంగా టబ్లో కూడా మనం ములక్కాయలు కాయేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే వచ్చిందండి. చూడండి ఇంత టబ్లో పెట్టేశాను. నాలుగు చెట్లు, నాలుగు మొలకలు పెట్టాను. ఇందులో మూడు మొలకలు అయితే కరెక్ట్ పర్ఫెక్ట్గా పెరిగాయండి. చూడండి ఈ విధంగా అయితే వచ్చాయి. చాలా హ్యాపీగా ఉందండి. ఇదే ఫస్ట్ టైం అండి ములక్కాయ చెట్టు పెట్టడం, కానీ చాలా బాగా వచ్చిందండి. సిక్స్ మంత్స్కి కాయలు స్టార్ట్ అయ్యాయండి.
ఇప్పుడు వీటిలో కొన్ని హార్వెస్టింగ్ చేద్దామండి. చూడండి, నాకు అందే అనేసి మా వారు హెల్ప్ చేస్తున్నారండి. నేలపైన ప్లేస్ లేని వాళ్ళు ఇలా టెర్రస్ మీద కూడా ఈ విధంగా మనం టబ్బులలో కూడా ములక్కాయ చెట్లను పెంచుకోవచ్చండి. ఆ చెట్టు యొక్క కొమ్మలు విరుగుతాయి అనేసి చాలా స్లోగా కట్ చేస్తున్నారండి మా వారు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.